జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈ నెల పద్దెనిమిదో తేదీ నుండి ఇరవై ఎనిమిది వరకు నిర్వహించనున్నట్లు జనసేన నాయకులు, కార్యకర్తలు, వీరమహిళలు, పార్టీ శ్రేయోభిలాషులు సభ్యత్వం చేసుకోవాలని జనసేన పార్టీ నాయకులు సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో పత్రిక సమావేశం నిర్వహించి తెలియజేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ గ్రేటర్ హైదరాబాద్ విద్యార్థి అధ్యక్షులు, సిరిసిల్ల స్థానికులు మహేష్ పెంటల మాట్లాడుతూ, పార్టీ కోసం కష్టపడే కార్యకర్తల కోసం దేశంలో తొలిసారిగా ఐదు లక్షల బీమా, యాభై వేల వరకు ప్రమాద బీమా కల్పించిన నాయకులు జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే అని తెలిపారు. భవిష్యత్తులో సిరిసిల్లలో పార్టీ బలోపేతలో క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వాళ్లు ముఖ్య పాత్ర పోషిస్తారు అని తెలిపారు. గత కొంతకాలంగా నేత కార్మికుల మరణాలు కలిచివేస్తున్నాయి. ఈ విషయాన్ని రాష్ట్ర నాయకత్వం దృష్టికి తెలిపి పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ గ్రేటర్ హైదరాబాద్ విద్యార్థి అధ్యక్షుడు మహేష్ పెంటల, జనసేన నాయకులు ఎలగొండ సాయి, డబ్బా నరేష్, శివప్రసాద్, శ్రీకాంత్, రాజన్న, గణేష్, కృష్ణసాయి, సురేష్, మహేష్, వంశీ, సందీప్, తరుణ్, శివకుమార్, సాయి కుమార్, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమోదు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే రోజులలో సిరిసిల్ల కూడా మన పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకున్నారు, మన జనసేన పార్టీని ఇక్కడ బలంగా ముందుకు తీసుకెళ్లాలని తెలియజేయడం జరిగింది. గత కొన్ని రోజులుగా, గత ఆరు నెలలుగా చూస్తున్నాం, దాదాపు పది పదిహేను మంది చేనేత కార్మికులు ఇక్కడ ఆత్మహత్యలకు పాల్పడడం మనం చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల వల్ల చేనేత కార్మికులకు ఒక శాపంగా మారింది. ప్రతిసారి ఆర్డర్ కోసం గవర్నమెంట్ వైపు చూడడం తప్ప సొంతంగా ఒక మార్కెట్ను క్రియేట్ చేయలేకపోయారు. ఈరోజు వాళ్ళు పని దొరకక ఆర్థిక ఇబ్బందుల్లో చనిపోయిన పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఈ విషయాన్ని కూడా మన మా జనసేన పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా ఇన్ఛార్జు సాగరన్న గారికి కూడా వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు దీనిని, ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని, అదేవిధంగా దీనిపైన పరిష్కార దిశగా ఏదైనా గవర్నమెంట్కి సూచిస్తారని హామీ ఇవ్వడం జరిగింది. మరొక్కసారి ఈ నెలలో జరిగే క్రియాశీలక సభ్యత్వాన్ని ప్రతి ఒక్కరూ నమోదు చేసుకొని ఏకతాటి మీద జనసేన జనసేనకి మద్దతు తెలిపి జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేయవలసిందిగా కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై జనసేన.